రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ సుజాత. మనం ఇప్పుడు ఇలపావులూరులోని దానిమ్మ వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. ఇక్కడ నేను టీచర్గా జాబ్ మొదలుపెట్టాను. అయితే కొన్ని రోజుల తర్వాత మాకు యాక్చువల్గా ఏంటంటే మా వారి ఉద్యోగ రీత్యా వేరే ప్లేస్కి రావటం అనేది జరిగింది. అప్పుడు నేను కూడా జాబ్ మారాల్సి వచ్చింది. సో ఇంకా ఇన్ని రోజులు జాబ్ చేశాం కదా, ఎలా అయినా సరే మళ్ళీ మూలాలన్నీ కూడా వ్యవసాయం మూలాలే కాబట్టి వ్యవసాయం మీదకి కొంచెం రావాలి అనిపించేసి వచ్చాము. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఫస్ట్ ఏ పంటని సెలెక్ట్ చేసుకుందామా అని అన్నప్పుడు అన్నీ మామూలు వ్యవసాయం అంటే వరి అలాంటివి కాకుండా ప్రత్యేకంగా మనము దానిమ్మని ఎందుకు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చిందంటే, ఉమెన్ వచ్చేటప్పటికి రక్తహీనతతోటి వీళ్ళతోటి బాధపడుతూ ఉంటారు, చిన్నపిల్లలకి కానీ వీళ్ళందరికీ కూడా. సో అందుకని మనము దానిమ్మ మహిళలకి ఉపయోగపడుతుంది ఎక్కువగా అన్న దాని మీద ఆలోచించుకుంటూ వస్తే వినూత్న ప్రయత్నం మనం ఎందుకు చేయకూడదు అని చెప్పేసి దానిమ్మని ఎంచుకోవటం జరిగింది. మిగతా వాటన్నిటికైతే ఎలాంటి నేలలైనా కూడా మనము పంట వేయటానికి అవకాశం ఉంటుంది. కానీ దానిమ్మ వచ్చేసేసేటప్పటికి దానికి ప్రత్యేకంగా మనము సాయిల్ టెస్టింగ్ ఇవన్నీ కూడా చేయాలి. అప్పుడు మేము వెతుకుతూ ఉన్నప్పుడు ఈ కొండ ప్రాంతం అనేది కనిపించింది. ఈ మొత్తం కూడా కొండ ప్రాంతం అన్నమాట. దీన్ని మేము సాగులోకి తీసుకురావటానికి చాలా ప్రయత్నం చేశాము. కష్టపడి పనిచేసేసి, అంటే ఎట్లా అంటే ఈ మొత్తం కూడా సాయిల్ టెస్ట్లు చేసేసి ఇది పనికొస్తుందా రాదా ఇవన్నీ కూడా మేము అన్నీ చూసుకుంటూ చేసి ఈ దానిమ్మను అనేది మేము సాగు చేయటం జరిగింది. ఫస్ట్ దానిమ్మ పంట స్టార్ట్ చేసేటప్పుడు దీనికి ఒక 6 అడుగులు టు ఒక 9 అడుగులు అనేది దూరం అనేది ఒక గుంటలు చేసుకుంటూ వెళ్ళాలి. అది చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత దానిమ్మలో వచ్చేసేటప్పటికి మెయిన్ ప్రధానమైనటువంటి సమస్య విల్ట్. ఆ విల్ట్ రాకుండా ఉండాలి అని అంటే మనం తీసుకున్నటువంటి ఈ గుంటల్లో మామూలుగా చెత్త కానీ అలాంటి ఏదైనా వేస్ట్ పదార్థం వేసేసి ఎండిపోయిన తర్వాత దాన్ని కాస్త కాల్ చేసి కనుక మనం చేసినట్లయితే విల్ట్ సమస్య అనేది మనం సమర్థవంతంగా ఎదుర్కోగలము. లేకపోతే మాత్రం విల్ట్ అనేది ప్రధాన సమస్య, మొక్క పాడవటానికి వీలవుతుంది. అప్పుడు మనం మొక్క పెట్టేటప్పుడు దాంట్లో వచ్చేసేటప్పటికి కొంచెం వేపపిండి అలాంటివన్నీ కూడా వేసేసి ఎండబెట్టేసిన తర్వాత ఒక 10 డేస్ తర్వాత మనం దాన్ని వాటర్ నింపేసిన తర్వాత అప్పుడు మనం ఎండిన తర్వాత మనం మొక్క పెట్టుకోవాలి. ఈ మొక్క వచ్చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ పెంచుకోవాలి. చీడపీడలు అనేవి చాలా ఎక్కువగా ఆశించటానికి దానిమ్మలో అవకాశం ఉంది ఎక్కువ. అందుకని చెప్పేసి మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ప్లస్ ఏంటంటే ఇక్కడ మొక్క పెరుగుదలకు కావాల్సినటువంటి మినరల్స్, పోషకాలు అవన్నీ కూడా ఎప్పటికప్పుడు కషాయాలు అవన్నీ తయారు చేసేసుకుంటూ, స్ప్రే చేసేసుకుంటూ మనం చేసుకోవాలి. 18 నెలలు మనం మొక్కను కనుక సంరక్షించుకున్న తర్వాత అప్పుడు ఫ్రూట్ తీసుకోవటానికి ఛాన్స్ ఉంటుంది. ఒక 2 కేజీల ఫ్రూట్తో స్టార్ట్ చేయొచ్చు. మొక్క వచ్చేసేటప్పటికి మనకి దగ్గర దగ్గరగా జాగ్రత్తగా కనుక దీన్ని కనుక సంరక్షించుకోగలిగినట్లయితే 30 సంవత్సరాల లైఫ్ అనేది మొక్కకు ఉంటుంది. సో 2 సంవత్సరాల నుంచి మనం 30 సంవత్సరాలు అంటే 28 సంవత్సరాలు నిరాటంకంగా మనం పంటను తీసుకోవచ్చు. ప్రతి సంవత్సరం మొక్క పెరిగే కొద్దీ ఫ్రూట్ ఇవ్వటం కూడా ఎక్కువ అవుతుందన్నమాట. దగ్గర దగ్గరగా ఒక 10 ఏళ్ళు గడిచింది అని అంటే ఒక్కొక్క మొక్క నుంచి మనము 70 కేజీల ఫ్రూట్ వరకు కూడా మనం తీసుకోవచ్చు. రైతులందరూ కూడా మిగతా పంటలన్నిటికంటే కూడా ఎక్కువగా శ్రద్ధ పెట్టి ఎక్కువగా కనుక చేసినట్లయితే దానిమ్మలో చాలా ఎక్కువ లాభాలు తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు మనము సాయిల్ని మాత్రం పరిరక్షించుకుంటూ ఉండాలి. దాంట్లో ఏ మినరల్ అంటే ఎందుకంటే సాయిల్ టెస్ట్ చేసుకుంటే కానీ మనకి ఏ లోపం ఉన్నది అన్నది తెలుస్తుంది మనకి. అందుకని మనం ఏంటంటే మ్యాంగనీసా, బోరానా, లేకపోతే మెగ్నీషియమా, పొటాషా, ఏ లోపం ఉన్నది అన్నది మనకి తెలుస్తుంది. దాని ప్రకారం మనం మామూలుగా వాడుకోవటానికి, ఎరువులు వాడుకోవటానికి వీలవుతుంది. ఇక్కడ మేము వచ్చేటప్పటికి ఎరువులు అవన్నీ కూడా మేమే సొంతంగా తయారు చేసుకోవడం జరుగుతుంది. ఎక్కువగా వచ్చేసేటప్పటికి పశు ఎరువును వాడతాము, వేపపిండి వాడతాము. అట్లాగే మన అలూవీరా ఉంది కదా, కలబంద, ఆ కలబంద జ్యూస్ని వీటన్నిటిని తీసుకొచ్చి కట్ చేసేసి డ్రమ్ముల్లో కనుక పోసినట్లయితే ఒక 20 రోజులు నానబెట్టేసేస్తే మంచి కషాయం తయారవుతుంది. అట్లాగే నవధాన్యాలన్నింటినీ కూడా తీసుకొచ్చేసి పిండి పట్టించేసి ఆ పిండిని తీసుకొచ్చి వాటర్లో నింపుతాం అనమాట. నింపి 20 రోజులు అవగానే మంచి శక్తివంతమైనటువంటి ద్రావణం తయారవుతుంది. అట్లాగే వేపాకులు ఇవన్నీ కూడా అన్నిటినీ కూడా మేము సొంతంగానే ఇక్కడ కషాయాలు అవన్నీ కూడా ప్రతి మొక్కకు కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి కూడా మా వ్యవసాయ క్షేత్రంలోనే మేము సొంతంగా తయారు చేసుకుంటాము. అందుకని ఏంటంటే మొక్క ఎదుగుదలని ప్రతిసారి కూడా మేము గమనించటానికి అవకాశం వస్తుంది. ఈ ప్రాంతం వచ్చేసేటప్పటికి కొంచెం వర్షాలు కూడా అధికంగానే ఉంటాయి, తర్వాత మంచు అవన్నీ కూడా ఎక్కువగానే ఉంటాయి. వీటన్నిటిని కూడా మనము తట్టుకునేటట్లు ముందు ప్రణాళికలు అవన్నీ చేసుకొని సమర్థవంతంగా నిర్వహించుకోగలిగితేనే దానిమ్మలో మనము ఎక్కువగా పంటను తీస్తాం. సమస్యని అధిగమించడానికి ఏం చేసామంటే ఎక్కువగా వాటర్ అనేది యూజ్ అవ్వకుండా డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ అనేది మొత్తం అంతా కూడా ఫాలో అయ్యాము. అందుకని ఏంటంటే అక్కడ ఎక్కడ కూడా మనకి ఒక్క చుక్క వాటర్ కూడా వేస్టేజ్ అవ్వదు. ఎప్పుడన్నా ఇబ్బంది అనిపిస్తుంది అనుకున్నప్పుడు మేము మా పొలానికి సంబంధించి 3 లక్షల లీటర్ల వాటర్ కెపాసిటీ తోటి ట్యాంక్స్ ఉన్నాయి. సో వాటి నుంచి మేము వాడేసేసుకుంటూ ఉంటాము. ఎక్కడ విద్యుత్ అనేది చాలా తక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము. దానివల్ల ఏమవుతుందంటే మనం కరెంటుని కూడా ఆదా చేసిన వాళ్ళం అవుతాము. ప్రకృతి వనరులని మనం ఎక్కువగా యూజ్ చేసుకోవటం వల్ల పర్యావరణానికి సంబంధించి కూడా మనం దాన్ని కూడా సంరక్షించినటువంటి వాళ్ళం అవుతామని చెప్పి. మాకు ఫ్రూట్ వచ్చేసేటప్పుడు వచ్చిన తర్వాత ఎక్కువగా వచ్చేసేటప్పటికి లోకల్ మార్కెటింగ్ ఎక్కువగా వస్తారు. వాళ్ళే వచ్చేసి చిన్న చిన్న మామూలుగా తోపుడు బండి మీద వచ్చేవాళ్ళు, లేదనంటే బుట్టలు అలా తీసుకొని వచ్చేవాళ్ళు. అలా ఫస్ట్ వచ్చారు. తర్వాత తర్వాత మేమేంటంటే ఇంకా ఎక్కువగా రావటం దిగుబడి రావటం మొదలు పెట్టేసిన తర్వాత మేము మెల్లగా మార్కెటింగ్ని డెవలప్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. ఎలా అంటే ఇప్పుడు బయట మా రిలయన్స్ కానివ్వండి, వాల్మార్ట్ అలా వాళ్ళతోటి మేము వెళ్ళి, మీరు వచ్చి ఒక్కసారి మా ఫ్రూట్ క్వాలిటీని చూడండి, క్వాలిటీని చూసిన తర్వాత మీరు మాది ఇట్లా చూడండి అన్న తర్వాత వాళ్ళందరూ రావటం జరిగింది. వచ్చిన తర్వాత మేము ఎలా అయితే వ్యవసాయం చేస్తున్నామో తర్వాత ఇవన్నీ చూశారు. సేంద్రియ పద్ధతుల్లో చేయటం మూలాన వాళ్ళకు కూడా కొంచెం ఇంప్రెస్ అయ్యి వాళ్ళు కూడా మాకు ప్రోత్సాహంగా అన్నీ బాగానే ఫ్రూట్ని ఇక్కడి నుంచి కొనటం అవన్నీ చేశారు. ఇప్పుడు వచ్చేసేటప్పటికి మాకు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఇలాంటి వాటన్నిటికీ కూడా మా సప్లై చేస్తూ ఉన్నాము. మొట్టమొదట కొంచెం ఇబ్బంది ఫేస్ చేశాము. బట్ తర్వాత వచ్చేసి వాళ్ళు వచ్చి చూసిన తర్వాత వాళ్ళు ప్రత్యేకంగా ఈ ఫ్రూట్ యొక్క టేస్ట్ కానివ్వండి, కలరు అవన్నీ చూసిన తర్వాత ఇప్పుడు ఇబ్బంది అయితే ఏమి లేదు. అన్ని నగరాలకి మా ఫ్రూట్ అనేది వెళ్ళటం జరుగుతుంది. ఇది కొండ ప్రాంతం అన్నమాట. ఇక్కడ అడవి పందులు అలాంటివి ఎక్కువగా ఉంటాయి. అవి వచ్చేసినాయి అని అంటే అంతా కూడా పాడు చేసేస్తాయి. సో మేము ఈ చుట్టూ వచ్చేసేటప్పటికి 25 ఎకరాల చుట్టూ కూడా కంచె ఏర్పాటు చేసుకోవడం జరిగింది, ఒక 6 ఫీట్ హైట్లో వచ్చి. అందువల్ల ఏమంటే వాటి నుంచి మేము కాపాడుకోగలిగాము. తర్వాత వచ్చేసేటప్పటికి ఇక్కడ ఈ మొత్తం చుట్టుపక్కలంతా కూడా వరి అలాంటి పొలాలే కానీ ఇట్లా మనకి ఉద్యానవన పంటలు ఏమీ లేవు. దాని మూలంగా ఈ చిలుకలు, పక్షులు అలాంటివన్నీ కూడా ఎక్కువగా రావటం జరిగేది. అందుకని ఇక్కడ వచ్చేసేటప్పుడు మేము అన్నీ సోలార్ సిస్టమ్ ద్వారానే ఉన్నాయి కాబట్టి ఎక్కడికక్కడే మామూలుగా సౌండ్ ఏవైతే వస్తాయో అలా అరేంజ్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. ఇక్కడ మనం ఇక్కడ కూర్చొని జస్ట్ స్విచ్ చేస్తే చాలు, సౌండ్ చుట్టుపక్కలంతా వస్తుంది. సో అలా పక్షులు వాటన్నిటిని కూడా రాకుండా కాపాడగలుగుతూ ఉన్నాం అనమాట. దాని నుంచి మా పంటని చాలా వరకు అట్లా రక్షించుకోగలుగుతున్నాము. అట్లాగే ఈ మందులు ఎక్కువగా వాడం, అసలు ఇక్కడ వచ్చేసేటప్పటికి ఏం వాడం కాబట్టి కెమికల్స్ అలాంటివి, హనీ బీస్ అలాంటివి ఎక్కువగా వచ్చేసేస్తూ ఉంటాయి. బటర్ఫ్లైస్ కానివ్వండి అలాంటివి ఎక్కువగా వస్తాయి. వాటి వల్ల ఏమవుతుందనంటే పాలినేషన్ అనేది కూడా చాలా ఎక్కువగా జరుగుతుంది. ఫ్రూట్ క్వాలిటీ కానీ అలా అలా రావటానికి కూడా అవకాశం ఉంది. అందుకని ఏం చేస్తామంటే మధ్య మధ్యలో కొంచెం షుగర్ తోటి వాటితోటి అట్లా బౌల్స్ అవన్నీ పెడుతూ ఉంటాం అనమాట. ఎప్పుడన్నా ఏదన్నా తగ్గినా కూడా ఈ హనీ బీస్ ఎక్కువ రావటానికి అట్రాక్ట్, ఎందుకంటే హనీ బీస్ వల్ల మనకి ఏంటంటే పాలినేషన్ చాలా బాగా జరుగుతుంది. సో అందుకని అట్లా పెట్టేసేసి వాటిని ఎట్లా ఇది చేయాలి అని చెప్పేసి వాటికి సంబంధించి కూడా అన్నీ అధ్యయనం చేస్తూ మేము పంటని ఎక్కువగా ఎలా తీయాలి అంటే మనకి ఫ్లవర్ వచ్చేసేటప్పటికి ఎంత ఆరోగ్యంగా ఎలా తీసుకురాగలము, దాన్ని మళ్ళీ ఫ్లవర్ని ఫ్రూట్గా ఎంత ఆరోగ్యవంతంగా బాగా తీసుకురాగలము అన్న దాని మీద మేము ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి ఈ పంటని ఎక్కువ దిగుబడి రావటానికి ప్రయత్నం చేస్తున్నాం.